ఇదే బయట వాడి మనం లాస్ట్ టైం అయితే ఒకే ప్లేస్లో 7 బొచ్చలు కొట్టినాము. ఎంత ఉంటుంది అది?
3 ఉంటుంది.
Hello guys, welcome to my channel freestyle fishers. Guys, ఇవాళ అయితే మనం చాలా రోజుల తర్వాత అయితే మనం బొచ్చల షికారుకి వచ్చేసినాం. ఇవాళ మనం బయట స్పెషల్ బయట Bombay bite రెడీ చేస్తున్నాము. చూద్దాం ఏమేమి వాడుతున్నాం ఏందనేది చూడండి క్లియర్గా. ఇదే బయట వాడి మనం లాస్ట్ టైం అయితే ఒకే ప్లేస్లో 7 బొచ్చలు కొట్టినాము. కాకపోతే అది వీడియో రాలే. సో సేమ్ బయట ఇవాళ రెడీ చేస్తున్నాం. ఏం వాడుతున్నాం ఏందనేది మీకు కూడా చూపిస్తుంది చూడండి. ఇది వచ్చేసి 2 కిలోల తవుడు, అది హాఫ్ కేజీ గోధుమ పిండి అనమాట. సూపర్ గాయస్, ఇది వచ్చేసి 200 గ్రాములు బియ్యాన్ని మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకున్నాం అనమాట. ఒక టీ స్పూన్ అంత ఇంగువ, వేసుకొని మిక్సీ కొట్టుకోవాలి. మిక్సీ కొట్టుకుంటే ఇట్లా వస్తుంది అనమాట. చూడండి, బయట మాత్రం సూపర్ ఉంటుంది. ఈ బయట మీరు ఇంతకుముందు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే కామెంట్లలో చెప్పండి గాయస్. మొత్తం ఈక్వల్గా మిక్స్ అవ్వాలి అన్ని సైడ్లు. అరే లేకపోతే నువ్వు ఎటు సైడ్ కూర్చోరా, మొత్తం ఎదురు వస్తున్నట్టుంది నీకు. పిండి ఎప్పుడైనా అన్ని వైపులా నీట్గా కలిస్తేనే ఆ ఫ్లేవర్ అనేది వస్తుంది. ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ అయితే మనకి ఆ ఫ్లేవర్ రాదనమాట. వాటర్ యాడ్ చేసేటప్పుడు కూడా ఎప్పుడైనా వాటరు ఎక్కువ వేసుకోవద్దు, పొడి పొడిగానే ఉండాలి. పెడితే మాత్రం ఉండ రావాలి. అట్లా కలుపుకోవాలన్నమాట. మీకు చూపిస్తూ ఉండండి. ఇంకా అట్లా గుంత చేసుకొని గుంతలో నీళ్ళు పోసుకోవాలి, అంతేనారా?
చాలా చాలా అడుగు దిగిపోతాయి. అడుగు దిగితే మళ్ళీ మట్టి అంటుంది. మనకి బియ్యం పౌడరు ఇంగువ ఫ్లేవర్ రావాలి. మట్టి ఫ్లేవర్ వచ్చిందంటే మళ్ళీ బిస్కెట్ అయిపోతుంది. గాయస్, ఈ బయటలో హైలైట్ ఇది చెప్తా చూడండి. బయట బాగా పనిచేయాలనుకుంటే మాత్రం స్పాట్లో కలుపుకునే కంటే వన్ డే బిఫోర్ కలుపుకుంటే ఇంకా సూపర్ పనిచేస్తుంది. ఇక మనకంటే టైం కుదరలే, పండగలు అన్నీ హడావిడిలో ఉన్నాం కాబట్టి చెరువు కన్నా కలుపుతున్నాం. చూద్దాం, ఇది కూడా రిజల్ట్ బాగానే ఉంటుంది. ట్రై చేసినాం ఇట్లా కూడా, అదైతే ఇంకా సూపర్ పనిచేస్తుంది రిజల్ట్. గాయస్, మన బయట అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, పిట్టగూడు ఉన్నట్టుంది, 3 గుడ్లు అట్లా పెట్టుకోవాలన్నమాట. మొత్తం కలిపేసుకొని వేస్ట్ చేసుకోవద్దు. అట్లా పెట్టుకుంటే నీళ్ళు ఎక్కువైనా తక్కువైనా సెట్ చేసుకోవచ్చు అనమాట. చలో దన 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 పెట్టేసారా, రప్ప రప్ప వేసేద్దాం, ఇక టైం వేస్ట్ అయిపోతుంది. తిరుపతి లడ్డు తయారు చేసినట్టు చేయాలి, బజ్జీలు చేసినట్టు చేస్తాను.
అంతేనా?
లైట్గా పెట్టంతే.
కొంచెం మెత్తగా కలిపి
జుర్రుకోగానే నోట్లో కురకాలి కాలం. అది
అన్నీ పెడదాం ఒకటేసారి. సో
అన్నీ ఒకసారి పెట్టేద్దాం. గాయస్, మొత్తానికి అయితే మన ఫీడర్లు రెడీ అయిపోయినాయి. చలో పారా, పట్టుకొని పా, అట్లనే పట్టుకొని పా, రప్ప రప్ప వేసేద్దాం పా, లేట్ చేయొద్దు.
ఇటు ఒక రెండు, అటు ఒక రెండు, ఈ స్లాట్లో ఒకటి.
ఏటా ఈ ముంగ ఇక్కడ నుంచి ఇటు కొట్టు, ఎక్కువ దూరం వేయకు, దగ్గరనే.
దూరం వేయకు. 5 5 6 బార్లు అంతే, 6 బార్లు.
బస్.
ఒకటి ఇటు ఇక్కడ.
ఇవన్నీ లాస్ట్లో టైట్ చేసుకుందాం రా. సరేనా? రప్ప రప్ప కొట్టాడు. బండ పెడితే మన దెబ్బ కాదు కదా, దుమ్ములు వేసుకో. ఏ అంతగానే దిగలేదు, చెట్టు మీద పడదా?
కదా ఇన్స్టాలేషన్ మనం ఇంకా మనం
అది ఒకటి ఉంది చెట్టు అంతేనా?
మా గాయస్ ఇగో మనం ఫీడర్లు అయితే రెడీ చేసుకున్నాం, వేసేసుకున్నాం కూడా. ఏదన్నా లాగాలి, ఆ సూర్యునికి దండం పెట్టుకోవాలి. ఇక చేప పడంగానే మీకు చూపిస్తా, ఓకేనా? ఈలోపు మీరైతే ఒక లైక్ కొట్టండి. చలో
ఇటు వస్తున్నా వీడియో మంచిగా అట్నే ఇటు వస్తుంది. అది కొడుతున్నావా? కొడుతున్నావా? లేచిపోవా? వస్తుంది మళ్ళా.
గాయస్, పెద్దది పెద్దది లాగుతుంది, ఇంకా లాగుతుంది. ఇది ఎంత వెయిట్ వస్తుంది ఇది?
చూడ ఏందో అబ్బా పోనీ.
అమ్మారా నాయన, బొచ్చరా నాయన.
చిన్నగా చిన్నగా
గాయస్ బొచ్చ ఈ కంపలా పోతాటుంది.
పోనే పోనే ఆపేసి దాని
టైట్ ఏం పట్టుకోలే, లూజే పెట్టినా, కంపలేకపోతుంది అది. సీమలోనే
ఏడున్నాయి?
అక్కడే నువ్వు వెళ్ళే వాళ్ళకి. ఈ అమ్మ అక్కడిక్కడ ఆడుతుంది. పట్టుకో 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 సార్. వా
అమ్మాయి దీనికి
వచ్చింది వచ్చింది ఆయన. పైకి తీసుకో, పైకి తీసుకో, పైకి తీసుకో. అమ్మా గాయస్, బయట పని చేసింది గాయస్. వా వా వా, దేకో దేకో, ఫీడర్లు చూపి ఇక్కడ దగ్గర చూడు ఎట్లా వేసింది చూడు. మీ అమ్మ ఒక టీడ వేసింది. అమ్మా
మొత్తుకుంటుంది అది, మొత్తుకుంటుంది అది.
మొత్తుకుంటుంది మొత్తుకుంటుంది హిడ్డా. వా సూపర్ సూపర్ గాయస్. అమ్మ ఫీడర్లు వేసుకుంటున్నాను ఆయన.
ఏ నా చెవి దిగుతుంది.
వా సూపర్.
ఆయన.
जूम जूम गाइस, देखो बड़ी मच्छी, बड़ी मच्छी मिल गया बहुत दिन के बाद. బయట పని చేసింది గాయస్. బయట చూసిరు కదా, ఒకవేళ స్కిప్ చేస్తుంటే మళ్ళీ వెనకకి వెళ్ళి చూడరు బయట ఎట్లుందో. ఓకే గాయస్, ఒక లైక్ అయితే కొట్టరు. చికెన్ వేసుకుందాం గాయస్. గో ఇప్పుడైతే మనకి ఇదే ఫీడర్కి పడ్డది, దీన్ని మళ్ళీ రెడీ చేసుకున్నాం. బయట మాత్రం జబర్దస్త్ పని చేస్తుంది. రప్ప రప్ప వేసుకో, లేట్ చేయొద్దు, ఎందుకంటే చేప తిరిగినప్పుడే స్పీడ్గా వేసేసుకోవాలి. లేట్ చేసినామంటే చేపల గుంపు వెళ్ళిపోతుంది అనమాట. జస్ట్ అట్లా సింపుల్గా పెట్టుకోవాలి. ఇట్లా ఇట్లా చెత్త ఏదైనా ఉంటే ముందే పీకేసుకోవాలి మీరు. లోపల పాకురు పాకురు పట్టింది తిక్క. చలో చూసారుగా గాయస్, వేసేద్దాం అదే స్పాట్లో వేద్దాం. గాయస్ మావాడైతే వెళ్ళిపోతుంది ఇంటికి. మావాడు ఏం కొట్టిండు, నన్ను రాకముందుకు వచ్చి కొట్టిండు ఆత్రంతో. ఏమేం కొట్టిండో చూద్దాం.
రవ్వ కర్రీ అయిపోయిందా? ఎర్రగుండే
అంతేనా? బెడ్ మీద కొట్టినావు రావని సింగ మీదనా?
సింక్ మీద పెట్టిన
అంతేనా? చూపు ఎట్లా దాని కథ. పాంప్లెట్లు కూడా పడ్డాయా?
పాంప్లెట్ కూడా పడ్డాయి.
నింపుతుండే ఇక పండగ పులుసు అయింది పో. ఏ దో అమ్మా గట్టిగానే ఉందిగా, దొరుకుతలేదే ఆ చేతికి. అమ్మా జబర్దస్త్. ఎంత ఉంటుంది అది?
3 ఉంటుంది.
3 కిలోలు ఉంటుందా? సూపర్.
పాంప్లెట్లు కూడా బాగానే కొట్టినాం గాయస్. ఆ బొచ్చ అయితే మనం కొట్టింది. జాగ్రత్త పెట్టి లోపల. చలో, ఎందుకు
కానీ
నేను రైటా? రైట్ రామంతపురి పోయి ఇక ఇంకేం చేసాం ఇలా.
ఎట్టా చేయాలన్నా?
గాయ్ మా బాయ్ చెప్పు మా వాళ్ళకి.
Guys bye.
Right పో.
ఇప్పుడు నీకు వచ్చే డాక్యుమెంట్ ఆపేయాలా?
ఇక మళ్ళా ఈ చెడ్డి చూడు, మళ్ళా చూడు అసలు వాడకు. గాయస్ మా అప్పుడే పడ్డది ఒకటి. నేను అక్కడున్నా బాటిల్ చెరువులో బాటిల్స్ అన్ని క్లియర్ చేస్తున్నా. ఇక్కడ లాగేసింది. పోతుందా?
ఈతలు కానీ ఎక్కువనే వస్తుంది.
అంతేనా?
మొత్తం దీనికే గుర్తుంది దారి మొత్తం.
దేనికి?
ఉంది ఉంది పోయిందన్న, మిస్ అయిపోయింది.
అబ్బా
మూడు దారం ఒకటేసారి పొడుకుని వస్తుంది.
గాయస్ మిస్ అయిపోయింది. గాయస్ ఇలా అయితే చాలా లేట్ అయిపోయింది, కానీ ఒకటైతే ఒకటే పడ్డది, ఒకటి మిస్ అయిపోయింది. ఇక మనకంటే ముందు ఇసాక్ వచ్చింది కదా, ఇసాక్ కూడా కొన్ని పట్టుకపోయిండు, అవి కూడా పెడతా చూడండి. మనకి ఇలా అసలు ఏం సైజు పడ్డది ఏందనేది చూపిస్తారండి. గాయస్ ఇక బొచ్చ అయితే పడ్డది మనకి. మన బయట చెప్పినా కదా ఎట్లుందో చూడండి. బయట సంగతి తెలియకపోతే మళ్ళీ ఒకసారి వెనకకెళ్ళి చూడండి, తెలుస్తుంది. చూపిస్తారండి ఏ సైజు పడ్డది మీరు చెప్పాలన్నమాట. ఇప్పుడు కామెంట్లో చెప్పాలి ఏ సైజు ఇది. నువ్వు కొట్టుకుంటుంది గాయస్. గాయస్ మీరైతే పాత వీడియోలు చూస్తలేరు, పాత వీడియోలు కూడా చూడండి, మనకు కొంచెం బూస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. గాయస్ చూసారు కదా, బొచ్చ అయితే మంచి సైజు పడ్డది మనకి. మన బొంబాయి బయట అది మీకు చెప్పినా కదా ముంగడ ఎట్లా ప్రిపేర్ చేస్తారు ఏందనేది, ఏమేమి వాడాలో మీకు ముందే చెప్పిన. చూడకపోతే మళ్ళీ వెనకకెళ్ళి చూడండి. సూపర్ అంటే సూపర్ పని చేస్తుంది. ఒక రోజు ఆపితే ఇంకా బాగా పనిచేస్తుంది అనమాట. చూడండి మనకైతే పెద్ద బొచ్చ పడ్డది ఒకటి. కానీ గాయస్ ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి ఇక పిట్టలు మొత్తం చేరిన ఇంటికి, ఇంకా మనమే ఇంటికి చేరాలి. ఇంటికి పోయి దీన్ని పులుసు పెట్టుకొని తింటే ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ వీడియోతో ఇంకో మంచి మంచి చేపలు పట్టి ఇంకో వీడియో చేస్తా. అప్పటి వరకు మన పాత వీడియోలు చూస్తూనే ఉండండి. Thank you guys, మంచిగా చూస్తున్నందుకు, మంచి సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. చలో రైట్.